ఎందుకంటే మనందరం చూసాం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అమ్మఒడి ఇచ్చారు చేయూత ఆసరా అలాగే విద్యా దీవిన వసతి దీవిన అలాగే సాచురేషన్ మోడ్లో ఫంక్షన్స్ ఇవన్నీ కూడా టంచన్గా డేట్ ఇచ్చి మరీ ఇచ్చిన పరిస్థితి మనం చూసాం కూటమి అనేది ఎన్నికలకు ముందు అంతకంటే ఎక్కువ హామీలు ఇస్తానని చెప్పి ప్రజలకు చెప్పడం జరిగింది ప్రజలు నమ్మారు అసలు సంవత్సరంన్నర ముందే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని పథకాలు ప్రవేశపెట్టారు ఒక మేనిఫెస్టో పెట్టి ప్రజల్లోకి తీసుకెళ్లారు మళ్ళీ ఒకవేళ మహిళలు నమ్మరేమో అని చెప్పేసి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేసి ఇంటింటికి వెళ్ళి మహిళలకి బాండ్ పేపర్స్ కూడా ఇచ్చి వాళ్ళకి నమ్మించారు మహిళలు నిజంగా జగనన్న అన్న నైంటీ నైన్ పర్సెంట్ హామీలు అమలు చేసినా కూడా ఇంకొంచెం ఎక్కువ ఇస్తున్నారు ఈ కూటమి ఇద్దామని చెప్తూ ఇస్తాము అని చెప్పారు కాబట్టి వాళ్ళకి నమ్మి ఓట్లు వేయడం జరిగింది చూస్తే గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది కోటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారాలు అయ్యాయి మంత్రులు ప్రమాణ స్వీకారం అయ్యింది దగ్గర దగ్గర నెల కావోస్తూ ఉంది ఈ పరిస్థితిలో ఈ మహిళల కోసం ఇచ్చిన హామీలు అమలుకు ఎంతవరకు శ్రీకారం చూడలేదు ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ ఆందోళన చెందుతున్నారు ఏది ప్రతి మహిళకి నెలకి పదిహేను వందలు ఇస్తామన్నారు ఎప్పుడు ఇస్తారు అలాగే చదువుకునే పిల్లలకి ప్రతి బిడ్డకి కూడా స్కూల్కి వెళ్ళిన ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేలు ఇస్తానన్నారు ఎప్పటి నుంచి ఇస్తారు అలాగే ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి ఇస్తారు అలాగే మూడు సిలిండర్లు ఎప్పుడు నుంచి ఇస్తారు అనేసి మహిళలు ఆందోళన చెందుతూ ఉన్నారు అడిగితే ఏంటి నెల అయిందే కదా ఎందుకు తొందర అంటూ ఉన్నారు కానీ వీళ్ళు హామీ ఇచ్చినప్పుడు ఏం చెప్పారు జూలై ఫస్ట్కే కే అన్ని కూడా అమల్లోకి వచ్చేస్తాయి మొదటి నెల నుంచి అమలు చేసేస్తామని చెప్పారు ఇదే కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అమల్లోకి వచ్చినప్పుడు ఏం చెప్పింది చాలా హామీలు ఇచ్చారు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు మహిళలకు తీసుకుంటే డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చేయలేదు అలాగే తీసుకుంటే సున్నా వడ్డీ రెండు వేల పదహారు నుంచి ఆపేయడం జరిగింది దానివల్ల మహిళలందరూ కూడా డ్వాక్రా సంఘాలు ఎన్పిఏలుగా మారిపోయిన పరిస్థితి ఆ రోజుల్లో చూసాం ఆడబిడ్డ పుడితే పాతిక వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఇవ్వని పరిస్థితి అలాగే సొంత ఇంటి కళ ఆడపిల్లలకి ఆడవాళ్ళకి నెరవేరుస్తానని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పి నెరవేర్చలేదు మనం చూసాం అలాగే రైతులకి రైతు రుణమాఫీ చేస్తానని నెరవేర్చలేదు అప్పుడు ఇలాగా హామీలు అమలు చేయకుండా మోసం చేశారు ఇప్పుడు చూస్తే నెలకా వస్తుంది ఒకవేళ అమలు చేద్దాం అనుకుంటే దానికి ఏం చేయాలి గవర్నమెంట్ దానికి సన్నాహక సమావేశాలు పెట్టాలి మార్గదర్శకాలు రూపొందించాలి ఈ డేట్స్ లో ఈ పథకం రిలీజ్ చేస్తామని చెప్పాలి అవేమీ చేయట్లేదు దాంతో ఈ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్న పరిస్థితి మేము ఒక ప్రతిపక్ష పార్టీగా మీ దృష్టిలో పెట్టాల్సిన బాధ్యత మా మీద ఉంది మీరిచ్చిన హామీలు మీకు గుర్తు చేయాల్సిన అవసరం గుర్తు చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మీరిచ్చిన హామీలు తీసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఉన్న మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై సంవత్సరాల లోపు ఉన్న మహిళలకి నెలకి పదిహేను వందలు ఇస్తామని చెప్పారు ఆల్రెడీ నెల రోజులు గడిచిపోయింది ఇప్పుడు మన రాష్ట్రంలో తీసుకుంటే ఈ పథకానికి అర్హు అర్హుత ఉన్న మహిళలు కోటి డెబ్బై రెండు లక్షల మంది వరకు ఉన్నారు టోటల్ మహిళల్లో పెన్షన్ దారులన్నీ తీసేయగా కోటి డెబ్బై రెండు లక్షల మంది ఉన్నారు దీనికోసం మరి నిధులు ఏమైనా మీరు కేటాయించారా దీనికోసం ఆలోచన చేశారా సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేశారా ఏమీ ఇంతవరకు చేయలేదు దాంతో అనుమానాలు కలుగుతూ ఉన్న పరిస్థితి రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ నిజంగా ఈ ప్రభుత్వం అమలు చేస్తుందా అని అనుమానం కలుగుతుంది మా జగనన్న గవర్నమెంట్ చివరిలో ఈ చేయూత కోసం నాలుగు వేల కోట్లు రెడీ చేసి ఉంచారు కానీ చేయూత డబ్బులు ఈరోజు ఏ మహిళలకి పడని పరిస్థితి మహిళలందరూ చేయూత పడలేదే అని బాధపడుతూ ఉన్నారు జగనన్న ముఖ్యమంత్రిగా కొనసాగుంటే ఈ టైం చేయూత డబ్బులు ఎప్పుడూ వచ్చేసేవి కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారిని ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారిని మిగతా మంత్రుల్ని కోరుకునేది ఏంటంటే మీరు అర్జెంటుగా ఆ నెలకి పదిహేను వందల రూపాయలు అనేది విడుదల చేయండి మహిళలను ఆదుకోండి అలాగే తీసుకుంటే ఈ చేయూత డబ్బులు కూడా జగనన్న ఆల్రెడీ డబ్బులు సమకూర్చి పెట్టిన చేయూత డబ్బులను కూడా మీరు వెంటనే మహిళల అకౌంట్లో వేయండి అని కోరుతున్నాము అలాగే తీసుకుంటే మా ప్రభుత్వంలో అమ్మబడి అనే పథకాన్ని ప్రతి మహిళ అంటే బిడ్డలకి స్కూల్కి పంపే మహిళలకి పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం టంచెన్ రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరం నుంచి కూడా జగనన్న ఇస్తూ వచ్చారు ఇరవై ఐదు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు నలభై నాలుగున్నర లక్షల మంది మహిళలకి టంచెన్గా ఇచ్చిన మాట ప్రకారం జగనన్న ఇవ్వడం జరిగింది కానీ తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కోటమి అనేది ఏర్పడినప్పుడు ఎన్నికల ముందు ఏం చెప్పారు పుట్టిన ప్రతి బిడ్డ స్కూల్కి పంపిన ప్రతి బిడ్డకు కూడా మేము పదిహేను వేల రూపాయలు ఇస్తాము అంటే ఇంచుమించు ఈ రాష్ట్రంలో కోటి మంది పైగా బిడ్డలు ఉన్నారు స్కూల్కి వెళ్తున్న పిల్లలు వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి సభ్యులు చెప్పడం జరిగింది మరి మహిళ అందరూ కూడా చాలా ఆశపడ్డారు తప్పేముంది ఓకే ఇంకో పుట్టిన ప్రతి బిడ్డకి ఇస్తారు మాకు ఉపయోగపడుతుంది అని చెప్పి ఓట్లేసారు ఏది అంటే ఇప్పటికి ఎంత దానికోసం రిలీజ్ చేయాలి పదిహేను వేల కోట్ల రూపాయలు కోటి మందికి పదిహేను వేలు చొప్పున పదిహేను వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం రిలీజ్ చేయాల్సి ఉంది ఎప్పటికి రిలీజ్ చేస్తారు ఆల్రెడీ స్కూల్స్ ప్రారంభించేశారు మనందరము చూసాం పిల్లలకి స్కూల్స్ పంపిస్తున్నారు మహిళలు ఫీజులు కట్టడానికి స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ కూడా కొందరు మహిళలు పంపిస్తున్నారు స్కూల్లో పిల్లలకి ఫీజు కట్టమని వాళ్ళు అడుగుతూ ఉన్నారు డబ్బులు ఇంకా గవర్నమెంట్ నుంచి రాలేదు ఏంటి అని మహిళలు ఆందోళన చెందుతూ ఉన్న పరిస్థితి ఈ టైంకి జగనన్న కనుక మళ్ళీ అధికారంలో వస్తే ఖచ్చితంగా జూన్ లోనే ఆ డబ్బులు వేసేసేవారు అలాగే తీసుకుంటే రైతాంగం కోసం జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతులకి పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం టంచన్గా యాభై లక్షల మంది పైగా రైతుల కోసం జగనన్న వేసేవారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి హామీలో ఇచ్చారు ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పారు చాలా సంతోషం రైతులకు చాలా ఉపయోగపడుతుంది కావాలి అని రైతులందరూ నమ్మి ఓట్లు వేశారు అందులో ఎంతో మంది మహిళా రైతులు కూడా ఉన్నారు చూసేసరికి ఆల్రెడీ ఖరీఫ్ ప్రారంభమైపోయింది రైతులకేమో పెట్టుబడి సాయం లేని పరిస్థితి రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు ఎందుకంటే గతంలో ఇదే కూటమి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది రైతు రుణమాఫీ చేస్తానని చేయలేదు ఇప్పుడు కనీసం సన్నాహక సమావేశం కూడా ఏర్పాటు చేయలేదు అని చెప్పి రైతాంగం ఎదురు చూస్తూ ఉన్నారు బాధపడుతూ ఉన్నారు ఏంటి ఇంకా రాలేదు మాకు అప్పులు చేసి వడ్డీలకు అప్పులు తెచ్చి పది ఇరవై వేసు రూపాయలు వాళ్ళకి అవసరం ఎలాగైనా పెట్టుబడి పెట్టి విత్తనాలు చల్లాలి ఈ రైతులకి కావాల్సిన చాలా ఉంటాయి అవన్నిటికి కూడా డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు ప్రభుత్వ సాయం ఇంకా అందలేదు కాబట్టి అప్పులు చేసే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం అలాగే తీసుకుంటే ప్రతి మహిళకి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్స్ ఇస్తామన్నారు అది ఎప్పుడు ఇస్తారు అని చెప్పి మహిళలందరూ కూడా అడుగుతూ ఉన్న పరిస్థితి ఆందోళన చెందుతూ ఉన్నారు ఎదురు చూస్తూ ఉన్నారు అలాగే ఇక్కడ మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం సగం మంది మహిళలు ఉన్నారు రెండున్నర కోట్ల మంది ఇంచుమించుగా మహిళలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తానని కూటమి సభ్యులు చెప్పారు పక్క రాష్ట్రంలో ఇస్తున్నారు ఓహో మేము కూడా ఫ్రీగా బస్సులో చక్కగా ప్రయాణం చేస్తామని మహిళలు చాలా సంతోషించి ఓట్లేశారు చూసేసరికి అది ఎప్పుడు నుంచి అది అమలు చేస్తారు కనీసం దానికి డేట్ కానీ ఒక మార్గదర్శకాలు విడుదల చేయడం కానీ ఒక సన్నాహక సమావేశం కానీ ఏమీ ఏర్పాటు చేయని పరిస్థితి అలాగే ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు నిరుద్యోగ భృతి లే ఉద్యోగాలు ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు అది కూడా ఎప్పటి నుంచి ఇస్తారు అనేసి ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత అంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితి కాబట్టి కూటమి ప్రభుత్వానికి మేము విన్నవించుకునేది ఏంటంటే మీరిచ్చిన హామీలు జగనన్న చేసిన హామీల కంటే మీరు ఇచ్చిన హామీలు చాలా ఎక్కువ ఇచ్చారు ప్రజలు నమ్మి మీకు ఓట్లు వేశారు ఎంతో నమ్మకం పెట్టుకున్నారు ఇవన్నిటిని నెరవేర్చడం కోసం మీరు ఒక చర్యలు తీసుకోండి దీనికి ఒక డేట్ అనేది ఇచ్చి దీనికి ఆ డేట్ ప్రకారం అవన్నీ కూడా నిధులు విడుదల చేయండి అని కోరుకుంటూ ఉన్నాను మీది ఈ ప్రభుత్వం చూస్తూ ఉంటే పరిపాలన మీద కాకుండా కక్ష సాధింపుల మీద ఎక్కువ దృష్టి పెడుతున్నట్టుగా అర్థమవుతూ ఉంది ఎందుకంటే ఎక్కడ చూసినా విధ్వంసాలు దాడులు కనిపిస్తూ ఉన్నాయి ఈ ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏంటంటే మీరు రెడ్ బుక్ అమలు మీద కంటే హామీల అమలు మీద దృష్టి పెట్టండి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మా మహిళలందరూ సగానికి పైగా మహిళలే ఉన్నారు ఈ మహిళలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు మీరు రెడ్ బుక్ అమలు మీద కంటే హామీలు అమలు మీద దృష్టి పెట్టి మీరిచ్చిన హామీలు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ గ్యారంటీ కార్డులు ఇస్తూ కూడా ప్రజలకి చాలా హామీలు ఇచ్చారు కాబట్టి ముఖ్యంగా మా మహిళలకి చాలా హామీలు ఇచ్చారు కాబట్టి అవన్నీ అమలు మీద మీరు దృష్టి పెట్టండి అలాగే విద్యా దీవెన వసతి దీవెన ఇది కూడా ఎందుకంటే విద్యా దీవెన వసదీవన కాలేజీలు ప్రారంభం అయిపోయి ఫీజులు చెల్లించాల్సి వస్తుంది తల్లిదండ్రులు దానికి కూడా అప్పులు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇవన్నీ పథకాలు కూడా తక్షణమే ఎప్పుడు అమలు చేస్తారు చెప్పండి తక్షణమే అమలుకి సన్నాహక సమావేశాలు పెట్టండి అమలు చేయండి అని మా మహిళలందరి తరఫున మీకు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఉన్నాను సదరన్ స్టేట్స్ మీటింగ్ జరిగినప్పుడు హోం మంత్రి గారు అధ్యక్షతన కుండ బద్దలు కొట్టినట్టు అప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా ఆంధ్రప్రదేశ్కి జరుగుతున్న అన్యాయాల గురించి లేవనెత్తిన తర్వాత అప్పుడు ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది ఈ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత ఢిల్లీలో పక్షాన్ని మూడు నాలుగు సార్లు ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన సిఎస్లు కూర్చున్నారు ఇది మర్చిపో ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం ఎక్కడైనా ఒక అడుగు పైకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మనం ముందుకు వెళ్ళాలి అంతేగాని దాన్ని మొత్తం స్క్రాప్ చేసి జీరో నుంచి వస్తామనడము అది సరైన పద్ధతి కాదు అని నేను భావిస్తూ ఉన్నా ఇది కాకుండా నిన్న ఒకటి ఆశ్చర్యపరిచిన పరిచిన విషయం ఏమిటంటే తెలంగాణకి సంబంధించి ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్క గారు వచ్చారు మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు ఆహ్వానించలేదో నాకైతే అర్థం కాలేదు మరి ఎందుచేతనంటే ఆ గౌరవం ఇవ్వాలి ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది అని అంటే అది వందకి తొంభై తొమ్మిది మార్కులు పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాలి ఎందుకంటే ఆయన యొక్క తిరిగిన విధానం కానీ లేకపోతే ఆయన కమ్యూనిటీకి సంబంధించి పాలరైజేషన్ కానీ లేకపోతే ఆయన ఫ్యాన్ బేస్ కానీ ఇవన్నీ కూడా కొంత యాడ్ ఆన్ అయింది చాలా మటుకు యాడ్ ఆన్ అయింది మరి ఆయన్ని నెగ్లెక్ట్ చేసి నిన్న మీటింగ్ జరిగింది ఇది ఎందుకంటే మొత్తము ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారందరూ కూడా ఈ మీటింగ్ యొక్క సారాంశం గురించి వెయిట్ చేశారు మరి అక్కడ ఏమీ కనబడలే మరి కనీసము కొంత ఫేస్ వాల్యూ ఉన్న పవన్ కళ్యాణ్ గారిని కూడా తీసుకుని వెళ్తే దానికి ఇంకా యాడ్ ఆన్ వాల్యూ వచ్చి ఉండేది నా తాలూకా అభిప్రాయం ఈ అంశాలతో పాటు కూడా మన విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన విద్యుత్ బకాయిలు ఇవాళ సుమారుగా చూస్తే ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఉంది మరి దాని గురించి మరి ఏం ప్రస్తావన చేశారో మరి అర్థం కాలేదు ఇది కాకుండా వాళ్ళు వార్తలు కూడా వచ్చిన అంశం ఏంటంటే భద్రాచలం దగ్గర సంబంధించి ఒక ఐదు గ్రామాలని కలపాలనే అంశం గురించి కూడా వార్తలు వచ్చినాయి మరి ఇవన్నీ కూడా ఖండన ఇవ్వాల్సిన అవసరం ఉంది ఏవైతే మీడియాల్లో వార్తలు వస్తూ ఉన్నాయో ఇవన్నీ పుకార్లే అని ఖండన ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇది కాకుండా మరి విభజనకు సంబంధించి నీటిపారుదల ప్రాజెక్టులకి సంబంధించి ఎక్కడా కూడా మరి ఏం ప్రస్తావన చేశారో ఎందుకంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే శ్రీశైలం ఎడమ ఎడమ కాల్వాకి నిమిత్తము అదేవిధంగా నాగార్జున సాగర్ కుడి కాలువలో అది తెల ఆంధ్రప్రదేశ్ భూభాగంలో ఉంది ఆ స్పిల్వేకి సంబంధించిన భాగాన్ని కూడా వైఎస్ఆర్సిపి అధికారంలో ఉన్నప్పుడు మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం కూడా జరిగింది ఏదైతే కేంద్ర ప్రభుత్వము మధ్యవర్తిత్వం ఉన్నారు కాబట్టి ఇంకా మేమందరం కూడా సమన్వయం పాటించామనే అంశాన్ని కూడా ఒక్కసారి గుర్తుకు చేస్తూ ఉన్నా మరి ఇవాళ ఇన్ని ఆస్తులు ఆంధ్రప్రదేశ్కి రావాల్సినవి ఉన్నాయి మరి వీళ్ళు టైం ఫ్రేమ్ పెట్టారు పద్నాలుగు రోజులు టైం ఫ్రేమ్ సిఎస్ లెవెల్లో కాకపోతే మంత్రులు లెవెల్ అన్నారు మంత్రుల లెవెల్ కాకపోతే ముఖ్యమంత్రుల లెవెల్లో అన్నారు నాకేదో ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే ఇది చాలా జటిలమైన సమస్య ఈ జటిలమైన సమస్య హై లెవెల్ కమిటీలోనే జరగాల ఏదో ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చున్నారు ఇది పరిష్కరించుకుందాం అంటే జరగదు ఎందుకు చేద్దాం అంటే కేంద్ర పెద్దలు కూడా దీనిపైన కూర్చుని ఎందుకంటే విభజన చేసిందే కేంద్ర ప్రభుత్వం మరి ఆల్రెడీ ఒక కమిటీ ఉన్నప్పుడు మళ్ళీ కొత్త కమిటీ వేయడం ఏంటనేది ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది అంటే ఇది కాలయాపన చేయడానికా ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఉంటేనే కదా ఇవన్నీ కూడా విభజనకు సంబంధించి ఎందుకంటే ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రంలో ప్రెషర్స్ ఉంటాయి నేను కాదని చెప్పను ఎందుకంటే తెలంగాణ ప్రజలు అనుకోవచ్చు ఏమన్నా ఆంధ్రాకి ఇస్తూ ఉంటే ఈయన ఆంధ్రాకి అదే అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అది అనుకుంటారు మరి అలాంటిది మధ్యవర్తిత్వం కింద ఉన్న కేంద్ర ప్రభుత్వము ఆ షీలాబేడి కమిటీని ఎందుకు విస్మరించారనే అంశాన్ని వాళ్ళు లేవనెత్తుతో ఉన్నాం ఇది ప్రధానమైన అంశము సో ఖచ్చితంగా నేను గతంలో కూడా పార్లమెంటు వేదికగా నేను మాట్లాడాను ఎందుచేతనంటే ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్కి సంబంధించి కేవలము పది సంవత్సరాల మటుకే దీని యొక్క పీరియడ్ ఉండడం జరుగుతుంది మరి పది సంవత్సరాల తర్వాత అది ఎక్స్పైర్ అయిపోతుంది అంటే విభజనకు సంబంధించి ఆస్తుల గురించి చెయ్యొచ్చు అయినప్పటికీ కూడా దీన్ని ఇంకొక పది సంవత్సరాల పాటు ఎక్స్టెండ్ చేస్తే నిజంగా ఆంధ్రప్రదేశ్కి కూడా ఒక రూపేన ఒక అంశము మన ముందు ఉంటుంది సో పార్లమెంట్లో కూడా నాకు తెలిసి మరి ఎన్డీఏలో భాగస్వామ్యం కింద ఉన్న తెలుగుదేశం ఎంపీలు కూడా దీని గురించి ఎవరూ కూడా మాట్లాడలా నేను గతంలో ఉన్నప్పుడు నేను మాట్లాడటం జరిగింది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కి సంబంధించి పది సంవత్సరాలు మటుకే దీని యొక్క పీరియడ్ ఉంది హైదరాబాద్ యాజ్ అన్ కామన్ క్యాపిటల్గా దీన్ని ఇంకొక పది సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను పార్లమెంట్ వేదికగా మాట్లాడాను మరి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎన్డీఏలో భాగస్వామ్యం కింద ఉన్న తెలుగుదేశం ఎంపీలు ఎందుకు మాట్లాడలేదు అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నా ఇవన్నీ కూడా ఖచ్చితంగా నిన్న నిజంగా ఏ రకంగా అయితే గౌరవప్రదంగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చున్నారో నిన్న ప్రెస్ మీట్ కూడా చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు కూడా కలిపి ప్రెస్ మీట్ పెట్టి ఉంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మరింత క్లారిటీ వచ్చి ఉండేదని ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఏ రకమైన వార్తలు మీడియాల్లోనూ ఇక్కడ చక్కర్లు కొడతా ఉన్నాయో దానికి కూడా వివరణ ఇవ్వాలి ఎందుచేతనంటే ఖచ్చితంగా భద్రాచలం చుట్టూరు ఉన్న ఐదు గ్రామాలని అడిగారని మాకు తాలూకా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది దానిపైన అదేవిధంగా ప్రధానమైనది పోర్ట్స్ గురించి ఆ పోర్ట్లో భాగంగా మాకు కూడా వాటా కావాలి అని అడిగిన సందర్భం గురించి దాని గురించి కూడా వివరణ ఇవ్వాలి మరి సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి కూడా వార్తలు వచ్చినాయి అవి జరిగిందో లేదో నాకు తెలియదు కానీ దీనిపైన ప్రజలకి వివరణ ఇవ్వాల్సిన అవసరము మరి రెండు ప్రభుత్వాలపైన ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా విభజన హామీల గురించి చర్చ తక్కువ రవాణా గురించి లేకపోతే ఆ డ్రగ్స్ అంశాలు ఏదైతే ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయన్నాయో వాటి గురించి ఎక్కువ టైం స్పెండ్ చేశారని తెలిసింది అంటే సుమారుగా గంట నలభై నిమిషాల పాటు చర్చలు జరిగిన దాంట్లో ప్రధానంగా మాట్లాడాల్సిన అంశాలు ఏంటండి షెడ్యూల్ నైన్కి సంబంధించి షెడ్యూల్ టెన్కి సంబంధించి ఏదైతే రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరిచి ఉన్నారో ఈ ఆస్తుల గురించి మరి రావాల్సిన అవసరం ఉంది ఇది కాకుండా విద్యుత్ బకాయిలు కూడా ఎన్ని సంవత్సరాలని మనం ఆగాలనండి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే అన్యాయం జరిగింది మరి వచ్చిన దాన్ని ఆ డబ్బుల్ని ఏదైనా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వాడుక వాడడానికి ఉపయోగపడుతుంది కదా మరి అదేవిధంగా రెవెన్యూ డెఫిసిట్ మరి ఇవన్నీ కూడా రావాలి అని అంటే ఖచ్చితంగా కేంద్ర ప్ర పెద్దల యొక్క మధ్యవర్తిత్వంతోనే ఈ మీటింగ్ జరుగుంటే ఇంకా సానుకూలంగా అంశాలు బయటకు వచ్చేవి ఎందుకంటే ఇప్పుడు దాకా ఒక కొలిక్కి తీసుకుని వచ్చిన అంశాలని దాన్ని ముందర తీసుకెళ్తారు అంతేగాని దీన్ని స్క్రాప్ చేసి మళ్ళీ మేము జీరో నుంచి స్టార్ట్ చేస్తామని అంటే కరెక్ట్ పద్ధతి కాదు ఒక అంశం అండి శాండ్ మరి ఇప్పుడు మొన్నటిదాకా గత ప్రభుత్వంలో ఉన్న శాండ్ అంతా కూడా గుట్టలు గుట్టలు కిందన పేర్చి ఉన్నాయి ఆ శాండ్ అంతా ఎక్కడికి వెళ్ళిపోయిందండి అంటే ఈ ఫ్రీ ఇస్క్ అంటే ఎమ్మెల్యేలు లేకపోతే తెలుగుదేశం నాయకులు అమ్ముకోవడానికి ఫ్రీ ఇసుక ఆ పేరు ఏంటంటే నాకు తెలిసి మరి నిన్న ఎమ్మెల్యే కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నేను చూశాను రాజ్యాంగం మీద ఒట్లు ఇవన్నీ చెప్తా ఉన్నాడు నువ్వు రాజ్యాంగం మీద ఒట్లేసి మొత్తం అక్కడ ఉన్న ఇసుక గుట్టలు ఎన్ని కోట్లు అమ్ముకున్నావు బాబు నువ్వు రాజ్యాంగం మీద ఒట్టేసావు కదా ప్రజలు దేవుళ్ళు అన్నావు కదా ఎన్ని కోట్లు అమ్ముకున్నావు ఇదేనా నువ్వు రాజ్యాంగానికి ఇచ్చిన విలువ ఎవరైనా కొన్ని మీడియా మిత్రులు మీరు ఎవరైనా ఇల్లు కట్టుకుంటే మీరు ఏదైనా ఒక లారీ పంపించండి శాండ్ ఫ్రీగా వేస్తారేమో పైకి మాటలు కౌర్లు ఎన్నైనా చెప్పచ్చు అన్ని కౌరులు చెప్పిన వ్యక్తి ఏం చేశాడండి ఇన్ని మాటలు చెప్తున్నాడు ఎంత పెద్దోడైనా ఎంత ఇదైనా అని మరి కౌర్లు చెప్తా ఉన్నారు ఏంటి ఇది దీనికి అర్థం ఏంటి మీరు నిజంగా ఇల్లు కట్టుకుంటే మీరు ఒక లారీ పంపిస్తే ఫ్రీగా వేస్తారా